నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? సండే మండికి అయితే వచ్చిన, ఎండలు మస్తు కొడుతున్నాయి. సూర్యతాతకు మన మీద చాలా కోపం ఉంది, బెల్ట్తో కొట్టినట్లు కొడుతుండే ఎండతోనైతే. ఈ ఎండలు ఇంకా పెళ్ళిళ్ళు వాళ్ళ పట్టు చీరలు చూస్తే నాకు ఉబ్బరిస్తుంది. అమ్మో, మా టోకీకి ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చిన, ఐస్ క్రీమ్ కంపల్సరీ తేవాలి ఆమెకి. చికెన్ ఒకటే దొరికింది, మటన్ లేదు. మటన్ షాపులు ఎందుకు బంద్ ఉన్నాయో అది తెలియదు నాకు, ఎవరికైతే అడగలే. అయితే చికెన్ తీసుకొచ్చిన, చికెన్ వండుతున్న, పక్కన అన్నం అవుతుంది. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసి చికెన్, అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయినాక చికెన్ వేసిన. చికెన్ అల్లం ఎల్లిగడ్డ మంచిగా రోస్ట్ వేయినాక కొంచెం వాటర్ వేసి ఆ వాటర్లో చికెన్ని ఉడకబెట్టిన, మంచిగా టేస్ట్ అవుతుంది. అట్లా ఉడికిన తర్వాత కారము పసుపు వేసేసి మళ్ళీ కొంచెం అది ఉడికేదాకా పచ్చివాసన పోయినాక మంచిగా మూత పెట్టేయాలి. 4 టమాటాలు 2 పచ్చిమిర్చిలు వేసేసి తీసుకొని కట్ చేసేసుకొని ఇవి కూడా అందులో వేసేసి మూత పెట్టాలి. టమాటా తొందరగా ఉడుకుతుంది. పచ్చిమిర్చిలు తగులుతుంటే నాకు మంచిగా అనిపిస్తుంది అన్నంలో, ఆ కూరలో మంచిగా అనిపిస్తుంది తింటుంటే. అందుకే పచ్చిమిర్చి వేస్తాను అన్నమాట. రెగ్యులర్గా వేస్తాను నేను పచ్చిమిర్చి, మంచిగా ఉంటుంది టేస్ట్. అయితే ఇలా దగ్గరకు ఉడికిపోయింది చూసిన, టమాటా కూడా ఉడికిపోయింది. కొంచెం చిటికెడు గరం మసాలా వేసుకోవాలి, ఇందులో ఎక్కువ వేయద్దు గరం మసాలా. పెరిగేస్తున్నా కదా అని కొంచెం స్పైసీ కోసం అందుకే పచ్చిమిర్చి కూడా వేసిన, కొంచెం చిటికెడు గరం మసాలా కూడా వేస్తున్నాను అనమాట. చిటికెడు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, లేదంటే ఎండాకాలం గరం మసాలా కూడా గరం గరం తీస్తుంది. ఎండాకాలం ఏమంటారు గరం మసాలా వాడని వాళ్ళు కూడా ఉంటారు. కొంచెం 4 చెంచాల పెరుగు తీసుకొని కొంచెం మారవని మేతి గరం మసాలా అదేమంటారు అదే ధనియా పౌడర్ వేసి మంచిగా మన గ్రేవీ ఎంత కావాలనో అంత చూసుకొని ఆ కటోర నిండా అయితే వేసేసిన నేను. వేసుకొని తొందరగా పొయ్యి స్లిమ్లో పెట్టుకొని పెరుగు వేసుకున్న, పొయ్యి తొందరగా బంద్ చేసిన పొయ్యి, మళ్ళీ ఉడకబెట్టలేదు అనమాట. అంతే. లాస్ట్కి కొత్తిమీర వేసుకున్న, మళ్ళీ ఉడకబెట్టలేదు. పెరుగు వేసినాక ఉడకబెట్టలేదు, పెరుగు పగిలిపోతుంది కదా. సండే స్పెషల్ పెరుగు చికెన్ అండ్ ఇది తెల్లన్నం. మా పాపకి చికెన్ చిన్న చిన్న రొట్టెలు, అండా బుర్జిని వాళ్ళు చిన్న చిన్నది అంటారు, నేను కూడా చిన్న చిన్నది అంట. చిన్న చిన్న రొట్టెలు చేసిన అనమాట వాళ్ళకి. హాయ్ అందరికీ. అయితే సండే స్పెషల్ ఇది అన్నమాట. మటన్ షాప్లు ఎందుకు బంద్ ఉన్నాయో తెలియదు నాకు. అయితే అట్లా వండిన సండే స్పెషల్ ఈరోజు చికెన్ అయితే సూపర్ అయ్యింది. పెరుగు చికెన్ మస్తు అయ్యింది, నిజంగా మంచిగా అయింది పెరుగు చికెన్. అప్పుడప్పుడు రెగ్యులర్ ఇట్లా వండుతాను అనమాట పెరుగేసి నేను, మంచిగా అవుతుంది. గ్రేవీ కొంచెం చిక్కగా అవుతుంది, మంచిగా అవుతుంది అనమాట టేస్ట్. కొంచెం ఉప్పు తక్కువ ఉంది కానీ సూపర్ అయితే అయ్యింది. ఆ పచ్చిమిర్చి తగులుతుంది నోటికి, ఆ పచ్చిమిర్చి మస్తు అవుతుంది, మస్తు అయితే టేస్ట్ అయితే అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి చికెన్ పెరుగు, పెరుగు చికెన్, చికెన్ పెరుగు ఏదైనా. ఈ ఎండకు పెళ్ళిళ్ళు అంటేనే నాకు ఉబ్బరిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం మనం దోస్తులం, చెట్టు మీద కోతులం కదా. బాయ్ అందరికి.